మన వెంకటగిరి నుంచి మన నియోజకవర్గంలో ఈ యాత్ర మొదలవటం చాలా సంతోషం. ఎందుకంటే మన పట్టణానికి, ఈ నియోజకవర్గానికి వెంకటగిరి అనేది గుండెకాయ అటువంటిది. అదేవిధంగా మన వెంకటగిరికి ఘన చరిత్ర ఎంతో ఉంది. ఈ ప్రాంతం మనం మన ఊరు గురించి మనం ఎంతో చెప్పుకోవచ్చు. మన ముఖ్యమంత్రి గారి గురించి మనం ఒకసారి ఆలోచించాలి. ఈ గడప గడపకు పెట్టినప్పుడు ఎమ్మెల్యేలని ఎందుకు ఎలక్షన్లో తిరుగుతారు కదా, మళ్ళీ ఇప్పుడే ఎందుకు తిప్పుతున్నారని అనుకున్నా నేను వాస్తవంగా. పాపం వీళ్ళంతా తిరిగిన తర్వాత ఈ రోజు నాకు అర్థమైంది, ram kumar reddy గారు చెప్తే 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉన్న ఇళ్ళకి ఎట్టా క్వాలిఫికేషన్ రావటం లేదు వీవర్స్కి, ముఖ్యంగా మన వెంకటగిరిలో అత్యధిక శాతం ఉండే వాళ్ళకి. అదే 300 యూనిట్ల కంటే ఎట్ట వాళ్ళు అనర్హులు అవుతున్నారో ఈ గడప గడపకి తిరిగిన దానివల్లే. వాస్తవంగా ఆయన నిజంగా గడప గడపకి తిరిగారు, ప్రతి ఇంటికి పోగలిగారు కాబట్టి, అవగాహన చేసుకోగలిగారు కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాలు. ఈరోజు ఈ బీసీ సమస్య కాబట్టి ఆయన ఈ ప్రతిపాదన పెట్టగలిగారు. అట్ట ప్రతి ఒక్కరికి మన ప్రాంతంలో ముఖ్యమైన సమస్య విధంగా పేద బలహీన బడుగు వర్గాలతోనే ఉంటారు, బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలతోనే ఉంటారు, పేద వర్గాలతోనే ఉంటారు అనే దానికి సందేహమే లేదు. అంత ఆదర్శప్రాయమైన ముఖ్యమంత్రికి ఎవరు లేరు. ఆయన చెప్పిన మాట ఎప్పుడూ తప్పరు, నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ విస్మరించరు. మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అంతంత మెజారిటీ ఇవ్వాలంటే ముందు మనం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలా.